నగునూరు చరిత్ర గురించి మీరు ఆధారాలతో సహా చెప్పాలంటే ఇప్పుడు మన కాకతీయ యొక్క అమ్మ, వాళ్ళ యొక్క తల్లి, వాళ్ళ యొక్క గురువు మాతగా ఉన్న తల్లి ఇది. ఈ తల్లి కాకతీయకు సంబంధించిన వాళ్ళ తల్లి. ఈ తల్లికి సంబంధించింది ఇది రాజులకు శాసనం. ఆ రోజు విజయాలకు వాళ్ళు అయితే విజయాలు సాధించారో వాటికి ఇక్కడ శాసనాలు ఇవన్నీ ఇప్పటికి కూడా ఆధారాలతో సహా శాసనాలు ఉన్నాయి. ఇవి శివలింగాలు. వీళ్ళ యొక్క కాకతీయమ్మ, కాకతమ్మ అనే ఒక వాళ్ళ యొక్క రాజమాత, వాళ్ళ యొక్క తల్లి, వాళ్ళ యొక్క విగ్రహాలు ఇక్కడ శిథిలావస్థలో ఉన్నాయి. అది వేల కొద్ది నాగదేవతలు ఇవన్నీ, ఇవన్నీ నాగదేవతలు. ఎక్కడ చూసినా నాగదేవతలు కొలువై ఉంటాయి. దీనిని మరి ఇంత పెద్ద సంస్కృతి ఆలయంగా నగునూరు గ్రామం ఉంది. దాంతోపాటు గుట్టలకి ఓన్లీ హిందూ మతము, జైన మతము, మిగతా మతాలతో పాటు ఆ గుట్ట చూసుకుంటున్నట్లయితే ఆ గుట్టకి అక్కడ ఆ గుట్టలో కూడా మీకు ఈ గుట్ట ఈ గుట్టలో కూడా మీకు బౌద్ధకు సంబంధించిన జైన తీర్థంకరుకు సంబంధించిన విగ్రహాలు ఆడ చెక్కబడినాయి. కాబట్టి నగునూరులో ప్రతి పుట్ట, ప్రతి గుట్ట, ప్రతి ఇల్లు ఇది ధర్మానికి సంబంధించిన నిలువుగా ఈరోజు నగునూరు గ్రామం ఉన్నది.